దేవుని నామమునకు మహిమ కలుగునుగాక. డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినపు శుభాకాంక్షలను నేను మీకు తెలియచేస్తూ ఉన్నాను. ప్రియులారా, బాగున్నారా? దేవుని వాక్యాన్ని క్రమంగా చదువుతున్నారా? ప్రార్థించుచున్నారా? నేటి ధ్యాన వాక్యము యోహాను రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము ఏడవ వచనం. యేసు రక్తము ప్రతి పాపము నుండి మనలను పవిత్రులుగా చేయును. మనము స్వాతంత్రము పొంది డెబ్బై ఎనిమిది సంవత్సరములు కావస్తూ ఉన్నది. తెల్లవారు మనలను పరిపాలించి బానిసలుగా చేసినారు. ఎన్నో పోరాటాల తర్వాత దేవుని కృపను బట్టి మనకు స్వాతంత్రము లభించింది. భారతీయులుగా మనలను మనమే పరిపాలించుకుంటూ మన దేశములో స్వేచ్ఛ కలిగిన వారముగా మనము జీవిస్తూ ఉన్నాం. ప్రతి మనిషి కూడా సాతాను యొక్క చేతులలో చిక్కుకొని పాపమునకు బానిసలుగా మారిన మనిషి జన్మతోనే పాపి అని బైబిల్ వాక్యము మనకు తెలియచేస్తున్నది. భక్తుడైన దావీదు, నా తల్లి పాపములోనే నన్ను గర్భము ధరించినది, నేను పాపములోనే పుట్టినవాడను అని యాభై ఒకటవ కీర్తన ఐదవ వచనంలో తెలియజేస్తాడు. ఈ లోకములో మనము ఎదుగుచూ ఉండగా అనేకమైనటువంటి పాపమునకు ఆకర్షింపబడి పాపమును మనము ప్రేమించి పాపపు ఊబిలో చిక్కుకుంటూ ఉన్నాం. ఆ రీతిగా కర్మపాపము కూడా మనకు అంటుకున్నది. ఈ జన్మ కర్మ పాపములు మనలను బానిసలుగా చేసి ఆత్మీయకంగా దేవునికి మనలను దూరపరచి పరలోక రాజ్యానికి వారసుడైన ప్రతి మనిషిని నరకంలోనికి పాపము నడిపిస్తున్నది. అయితే యేసుక్రీస్తు ఈ పాప బానిసత్వములో నుండి మనల్ని విమోచించడానికి ఆయన ఈ లోకమునకు వచ్చినాడు. దేవుని కుమారుడైన యేసు ఈ లోకమునకు వచ్చి మనందరి కొరకై శిలువ మరణము పొందడము ద్వారా మనకు పాప శాపము నుండి మనలను విముక్తులుగా చేసినాడు. దానినే భక్తుడు ఇక్కడ చెప్తున్నాడు. ఆయన కుమారుడైన యేసు రక్తము ప్రతి పాపముల నుండి మనలను పవిత్రులుగా చేయి. పాపపు బానిసత్వంలో చిక్కుకున్న నీకు యేసు రక్తము విమోచన అనుగ్రహిస్తుంది. యేసుని విశ్వసించండి, పాపముల నుండి విముక్తులు కండి. దేవుడు మిమ్మలను దీవించి పరలోక భాగ్యమును మీకు అనుగ్రహించునుగాక. ప్రార్థించుకుందాం. గనుడా, నీకు వందనాలు. నీ బిడ్డలను నీ కృపాకరములకు అప్పగిస్తున్నాను. పాపముల నుండి మీరు విమోచించి ఆశీర్వదించిన ప్రేమకై నీకు వందనాలు చెల్లిస్తూ యేసునామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. శుభోదయం. ప్రభు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.